మెట్టుకి యాకోబు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయంలో మన కొరతలకి లేక మన ద్వంద్వ స్వభావానికి కారణం రాస్తూ ఉంటున్నాడు. ఎవరన్నా చదవగలరా తెలుగులో? యాకోబు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము మొదటి రెండు వచనాలు.
మీలో యుద్ధములను పోరాటములను దేని నుండి కలుగుచున్నవి? మీ అవయముల్లో పోరాడు మీ భోగేచ్ఛల నుండియే కదా. మీరు ఆశించుచున్నారు కానీ మీకు దొరకటలేదు. నరహత్య చేయుదురు, మత్సరపడుదురు కానీ సంపాదించుకొనలేరు. పోట్లాడుదురు, యుద్ధము చేయుదురు కానీ దేవుని అడగనందున మీకేమీ దొరకదు.
చాలండి. ఇక్కడ చాలా చక్కగా ఆయన కారణం చెప్తా ఉంటున్నాడు. మనలో ఉంటున్న లోటు, మనలో ఉంటున్న కొరతలు, మనలో ఉంటున్న గొడవలకి కారణం చెప్తా ఉంటున్నాడు. ఏంటి ఆ కారణము అని అంటే, మీ లోపల ఉంటున్న భోగేచ్ఛలే కదా. ఇంగ్లీష్ బైబిల్లో మీ లోపల ఉంటున్న ఆశలే కదా. ఈరోజు మనం ఏం చేస్తున్నా కానీ మన లోపల ఉంటున్న ఆశని బట్టి చేస్తూ ఉంటున్నాము, మన లోపల ఉంటున్న ఆకాంక్షలు బట్టే చేస్తూ ఉంటున్నాము. ఇది మన ప్రతి ఒక్క అలవాటుకి లేక మనం చేస్తున్న ప్రతి క్రియకి వెనకాల కారణం ఏంటి అని అంటే మన లోపల ఉంటున్న ఆశలు. ఈ ఆశలని నియంత్రించుకోవడమే దేవుని యొక్క సంకల్పము. అయితే ఈ నేపథ్యంలో మనం చూస్తూ వచ్చినట్లయితే ఈ ఆశలు మనలో ఎందుకు ఇలా పుడతా ఉంటున్నాయి, ఇలాంటి చెడ్డ ఆశలు ఎందుకు పుడతా ఉంటున్నాయి అని అంటే మూలానికి వెళ్ళాలిగా, అసలు ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది అనేది వెళ్ళాలిగా. మొన్న ఒక వీడియో చూస్తూ వచ్చాను, ఎవరో పెట్టారు, ఎవరో ఎందుకో మావిడే పెట్టారు అనుకుంటా స్టేటస్. చూస్తూ ఉంటే దాంట్లో ఒక ఆమట చేప వండేటప్పుడు తల కోసేసింది, తోక కోసేసింది. తో తోక తల కోసేసి అది మాత్రమే ఆ పెనంలో పెట్టి ఆమె వండుతూ ఉంటే కూతురు వచ్చి అడిగిందంట, అమ్మా అమ్మా ఎందుకు తల కోసేసావు, ఎందుకు తోక కోసేసావు అని అంటే అప్పుడు ఆ తల్లిగారు అన్నారంట, మా అమ్మట చేసేది అందుకే నేను చేస్తున్నా అందంట. అయ్యో అమ్మ ఎందుకు చేశారు నాకు తెలీదు అందంట. అమ్మమ్మ దగ్గరికి వెళ్ళిందంట. అమ్మమ్మ దగ్గరికి వెళ్ళి, ఓ అమ్మమ్మ నువ్వు తల తోక కోసేస్తావంట చేపకూర వండేటప్పుడు ఎందుకమ్మా అని అంటే అప్పుడు ఆమందంట, మా అమ్మట చేసింది అందుకే నేను అట్ట చేస్తున్నాను అందంట. ఇక ఈమె సైకిల్ వేసుకొని వాళ్ళ ఆ అమ్మమ్మ వాళ్ళ అమ్మ దగ్గరికి పోయిందంట. వెళ్ళి అమ్మమ్మ అవ్వని, అవ్వ నువ్వంట తలా తోక కోసేదానివి కదా, ఎందుకట్ట చేపకి తలా తోక కోసేదానివి అని అంటే అప్పుడు వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ అవ్వందంట, అరే మేము అప్పుడు పంతొమ్మిది వందల నలభయో సంవత్సరంలో మాకు చిన్న చిన్న పెనాలు ఉండేవి, దాంట్లో తల తోక సరిపోయేది కాదు, అందుకే ఆ రెండు కోసేసి మధ్యలో మాత్రమే వండుకునే. ఇప్పుడు ఈ అమ్మకి పెద్ద పెనాలు వచ్చాయి, కానీ వాళ్ళు ఎందుకు కోసారో తెలియక కోసుకుంటా వాడుకుంటున్నారట. కాబట్టి మూలానికి వెళ్ళాలి.
అసలు ఈ ఈ స్వభావము అంటే మన లోపల నా ఇష్టము లేకపోతే నా అనే స్వభావం అసలు ఎక్కడి నుంచి వచ్చిందో చూసుకోవాలి కదా. ఎక్కడి నుంచి వచ్చింది అనగానే ఆ ఆదులన్నీ దాదాపు ఆది కాండంలోనే కనిపిస్తాయిగా. ఆది కాండంలో చూసినట్లయితే ఆదాము అవ్వల్ని దేవుడు తయారు చేశాడు. బాగానే ఉంది అప్పటి వరకు, ఏ లోటు లేదు, ఏ కొరత లేదు, అంతా బాగానే సవ్యంగా సాగుతూ వచ్చింది. మెట్టుకి ఈ ఆదాము అవ్వల్ని తయారు చేసి దేవుడు ఏదేను తోటలో పెట్టాడు. ఏదేను తోటలో పెట్టినప్పుడు వారికి ఒక పని ఇచ్చాడు. ఏం పని ఇచ్చాడు అని అంటే రెండవ అధ్యాయం పదిహేనవ వచనంలో ఉంటుంది. ఆయన తీ ఆయన ఆదాము తాను సృజించిన ఆదాముని తీసుకొని ఏదేను తోటలో దాన్ని సేద్యపరచుటకును దాన్ని కావలి కాయటకును దానిలో ఉంచెను అనే మాట మనం చదవచ్చు. మెట్టుకి ఆదాము అవ్వలికి దేవుడు రెండు పనులు ఇచ్చాడు. ఏంటి అని అంటే తోటలో అన్ని చెట్లు చక్కగా పెంచండి, వ్యవసాయం చేయండి. రెండోది బయట భూమి, ఈ తోట బయట భూమి ఉంది కదా, ఆ భూమిలో నుంచి ముళ్ళ పొదలు కానీ గచ్చ పొదలు కానీ ఆ ఆ తోటలో నుంచి ఆ తోట బయట నుంచి కలుపు కానీ లోపలికి రాకుండా కావలిగాయండి అని దాంట్లో పెట్టాడు. మెట్టుకి వీళ్ళిద్దరూ చాలా నమ్మకంగా పనిచేసుకుంటూ ఉంటున్నారు, చాలా కష్టపడి పని చేసుకుంటూ ఉంటున్నారు. ఓ పక్కన వ్యవసాయం చేసుకుంటున్నారు, ఇంకో పక్కన బయట ఉంటున్న చెత్త ఏది తోటలో రాకుండా కావలి కూడా కాస్తూ ఉంటున్నారు. బాగానే ఉంటా వచ్చింది. కానీ అటు పోతూ పోతూ దేవుడు ఇంకో మాట కూడా అన్నాడు. ఏమన్నాడు అని అంటే, ఇదిగో తోటలో చెట్టు పెట్టాను, మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్షఫలం పెట్టాను, అది మాత్రం తినొద్దే, తిను దినమున నిశ్చయంగా చచ్చెదరు. చచ్చెదరు అంటే భౌతికంగా చచ్చెదరు కాదు, చచ్చెదరు అని అంటే మీకు గుర్తుందో లేదో, ఇప్పుడంటే సెల్ ఫోన్లు వచ్చేసాయి, కానీ ఒక కాలంలో ల్యాండ్లైన్ ఫోన్లు మాత్రమే ఉండేవి. ల్యాండ్లైన్ ఫోన్ అంటే దాంట్లో బటన్లు ఒత్తేవాళ్ళం కదా, అలాంటి ఫోన్లు. ఆ ఫోన్లో మీరు ఎప్పుడన్నా ఆ కనెక్షన్ కనుక పోయిందనుకోండి, ఆ సిగ్నల్ కనుక ఆ ఫోన్లో రాకపోతే అప్పుడు ఏమనేవాళ్ళంటే ఫోన్ డెడ్ అయింది అనేవాళ్ళు, ఫోన్ చచ్చిపోయింది అనేవాళ్ళు. అంటే ఊపిరాడట్లేదా, లేకపోతే గుండెపోటు వచ్చిందా? కాదు. దాని అర్థం ఏంటంటే అటువైపు వాడితో మనం మాట్లాడలేకపోతున్నాం, సంబంధాలు తెగిపోవడమే బైబిల్లో చావు అని పిలుస్తారు. బైబిల్లో మీరు చావు అని చదివినప్పుడు, అంటే భౌతిక మరణాన్ని మినహాయించి బైబిల్లో మీరు చావు అని చదివినప్పుడు సంబంధం తెగిపోయింది అని అర్థం. బైబిల్లో మీరు జీవము అని చదివినప్పుడు సంబంధం ఉంది అని అర్థం, అంతే. ఈ దేవుడు ఏం చెప్తున్నాడు ఈ మానవుడి కంటే, అరే ఈ మన్ ఈ మంచి చెడ్డల తెలివి నిచ్చు వృక్షఫలం ఉంది, దాన్ని నువ్వు పెంచు. ఈ తోటలో ఉంది కదా, తోట మొత్తాన్ని నువ్వు సేదపరచాలి, తోట మొత్తాన్ని నువ్వు ఫలింపులోనికి తీసుకొని రావాలి, ఈ చెట్టును కూడా నువ్వే పెంచాలి, ఈ చెట్టుకు కూడా నువ్వే నీళ్ళు పోయాలి, ఈ చెట్టును కూడా క్షేమంగా నువ్వే పెట్టాలి. కానీ ఓ పని మాత్రం చేయబాకే, ఈ తోటలో ఈ ఆ చెట్టు ఫలం మాత్రం తినబాకు. ఏమవుతుంది ఆ చెట్టు ఫలం తింటే అని అంటే తిను దినమున నిశ్చయంగా చచ్చదవు. ఇంకో మాటలో చెప్పాలంటే తిను దినమున నీకు నాకు సంబంధం తెగిపోద్ది. అదేంటయ్యా తింటే సంబంధం ఎందుకు తెగిపోద్ది? ఎందుకు తెగిపోద్దో కూడా చెప్పాడు కదా, ఆ పేరులోనే ఉంది, మంచి చెడ్డల తెలివి నిచ్చు వృక్షము.
లేక మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్ష ఫలము. అంటే దాన్ని తిన్న దినాన్న దేవునితో సంబంధం తెగిపోతుంది. ఎందుకు అనంటే తెలివేం తప్పు కాదు, తెలివేం తప్పు కాదు, మంచి చెడ్డల విచక్షణ జ్ఞానం కలిగి ఉండడం కూడా ఏమి తప్పు కాదు. కానీ దేవుడేమంటున్నాడంటే, అరే ప్రతిదానికి మీరు నా దగ్గరకు వచ్చి నన్ను అడిగి నా మీద ఆధారపడి నా దగ్గర నుంచి తీసుకోవడం నాకు చాలా ఇష్టం. అన్నిటికీ నా దగ్గరికి రండి, అన్నీ నన్ను అడగండి, అన్నీ నేను చూసుకుంటాను, అన్ని విషయాలలో మిమ్మల్ని క్షేమంగా ఉంచడం నా పూచీ కదా, నేను చూసుకుంటాను అని దేవుడు అంటుంటే ఆదామవ్వలు ఏమనుకున్నారంటే, అరే మనం గనక ఈ చెట్టు ఫలం తినలేదనుకో, మనం ఎంత బాగా తోటను చూసుకున్నా పేరంతా దేవుడికే వెళ్ళిపోతుందే. ఎందుకంటే చూసేవాడు ఏమంటాడు, హే వీళ్ళదేముందిరా, మొత్తం ఆయన ఇచ్చిన జ్ఞానంతో వీళ్ళు పని చేసుకున్నా మనకు పేరు రావట్లేదు, మన గొప్పతనము రావట్లేదు, మనం ఎన్ని సంవత్సరాలు ఇలా తోటమాలిగా బతికినా మనం తోటమాలిగానే మిగిలిపోతాము, అన్నిటికీ ఆయన మీద ఆధారపడడం ఎందుకు? ఆయన మీద ఆధారపడితే మనకు పేరు రాదే, ఆయన మీద ఆధారపడితే మనం కనపడమే, ఆయన మీద ఆధారపడితే మన స్థానం మెరుగవదే అని చెప్పి మెట్టుకి వీళ్ళు ఏం చేశారంటే పేరు మీద ఆశతో, పరపత్తు మీద ఆశతో, పెద్దరికం మీద ఆశతో నిదానంగా క్రమేపించి ఆ యొక్క చెట్టు ఫలాన్ని తింటా వచ్చారు. తినేటప్పుడు వీళ్ళ నైజం ఏంటో తెలుసా? తినేటప్పుడు వీళ్ళ ఆశ ఏంటో తెలుసా? తినేటప్పుడు వీళ్ళ లోపల ఉంటున్న కోరిక ఏంటో తెలుసా? మేమేమి దేవుడి మీద ఆధారపడాల్సిన అవసరం లేదు, మేమేమి దేవుడి మీద ఆధారపడకు ఆధారపడితేనే మాకేమి నడుస్తుందని అనుకోని అవసరం లేదు. మాలో కూడా సత్తా ఉంది, మాకు కూడా తెలివి ఉంది, మేము కూడా ఇండిపెండెంట్గా బతకగలం, మేము కూడా చేసుకోగలము, మాకు కూడా వచ్చు, ఏ అన్నిటికీ దేవుడి మీద ఆధారపడాలా అనే ఈ స్వభావంతో వాళ్ళ చెట్టు ఫలాన్ని తింటా వచ్చారు. ఎప్పుడైతే వీళ్ళ లోపల ఆ మాకొచ్చులే, మేము దేవుని మీద ఎందుకు ఆధారపడాలి, మాకు దేవుడితో పెద్ద పని లేదు అనే ఆ వైఖరిలోనికి ఎప్పుడైతే వీళ్ళు కాలు పెడతా వచ్చారో ఆ రోజు దేవుడికి వీరికి మధ్యలో ఉంటున్న సంబంధం తెగిపోతా వచ్చింది. అందుకే నిశ్చయంగా పండు తిను దినమున చచ్చెదరు. ఆ రోజే సంబంధం తెగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఈ తెగిన సంబంధం మనల్ని పీడిస్తూ ఉంది. ప్రతిసారి మనం ఏం చేస్తూ ఉంటున్నామంటే నన్ను నేను చూపించుకోవాలి. మనిషి తాపత్రయం మూడేనండి. యేసుక్రీస్తు ప్రభువారిని శోధించిన మత్తయి సువార్త నాలుగో అధ్యాయము సాతాను శోధన తీసుకొని వచ్చిన రకరకాల శోధనలు అయితే వాటిలో పరిశుద్ధాత్మ దేవుడు ఎందుకో మూడే రాయించడానికి ఇష్టపడ్డాడు. చాలా రకాల శోధనలు, అసలు ఎన్ని రకాల శోధనలు అంటే వాడి దగ్గర ఎన్ని ఉన్నాయో అన్నీ తీసుకొని వచ్చి శోధించాడని లూకా రాస్తుంటాడు. అన్ని రకాలుగా శోధించబడిన ప్రభు గురించి మూడు శోధనలు ఎందు మూడు శోధనలే ఎందుకో పరిశుద్ధాత్మ దేవుడు లెక్కించడానికి ఇష్టపడతా వచ్చాడు. దాంట్లో మొదటి శోధన ఏంటి అని అంటే సుఖము కొరకైన శోధన. అంటే నేను సుఖంగా ఉండాలి. మన జీవితంలో ఒకసారి ఆలోచించండి, ద్వంద్వ స్వభావానికి గల కారణం ఏంటో తెలుసా? సుఖం మీద బాగా ఇష్టము. మనం సుఖంలో ఏమాత్రం రాజీ పడము, సుఖం దగ్గరకు వచ్చినప్పటికి ఏమాత్రం సర్దుకొని పోము.
ఓ రోజు మా దగ్గరికి ఒక పెద్ద ఆయన వచ్చారు సేవకి. ఆయన వచ్చి రిటర్న్ వెళ్ళిపోయేటప్పుడు అంకుల్ బస్సు బుక్ చేయనా అన్న. చేయనాయనా అన్నారు. అంకుల్ బస్సు అంతా ఖాళీగానే ఉంది, ఏ సీటు బుక్ చేయమంటారు అన్న. అప్పుడు ఆయన అన్నాడు, ముందు చేయబాకు నాయన, ముందు నుంచి అవడానికి గుద్దాడంటే అటే చచ్చిపోతాను అన్నాడు. పోనీ వెనక చేయమంటారంటే వెనక నుంచి అవడానికి గుద్దితే అటే చచ్చిపోతాను. ముందు వద్దంట వెనకొద్దంట, ప్రాణం మీద ఎంత తీపా ఈ సారికి అనుకున్నాను. పోనీ అంకుల్ మధ్యలో చేయనా అంటే ఆ మధ్యలో చేయనాయన, మధ్యలో మళ్ళీ కిటికీ పక్కన చేయబాకే, ఆ అద్దాలన్నీ గుచ్చుకుంటే ఏమన్నా యాక్సిడెంట్, ఇక యాక్సిడెంట్ నీ చుట్టే తిరుగుతాయండి అంకుల్ అనుకున్న మనసులో. సరే అంకుల్ ఇటు చేస్తానులేండి అని అంటే మధ్యలో కర్రలు వస్తాయి కదా, అంటే పట్టుకోవడానికి రాడ్లు ఉంటాయి కదా, ఆ రాడ్డు పక్కనే చేయబాక తల తగులు తల తగులితే మళ్ళీ నా నా ఇంట్లో వాళ్ళకి ఇబ్బంది అవుద్ది. ఈయనకి సీటు బుక్ చేయడానికి ఇంత ముహూర్తాలు చూడాలా అనుకొని సరే ఓ సీటు చేశాను. ఓ సీటు చేసిన తర్వాత ఆయన బయలుదేరి వెళ్ళిపోతా వచ్చారు. సుఖేచ్ఛ, కొంచెం కూడా అడ్జస్ట్ అవ్వలేం, కొంచెం కూడా అడ్జస్ట్ అవ్వలేం. ఇంకో అంకుల్ గారిని, ఇట్లాంటి అంకుళ్ళు నాకే ఎందుకు తగులుతారో తగులుతారు కానీ, ఒక అంకుల్ గారిని నేను మా ఊరు తీసుకెళ్తున్నా మినిస్ట్రీకి. తీసుకెళ్ళేటప్పుడు ఆయన వాక్య పరిచయం చేయడానికి వచ్చారు, ఆయన తీసుకెళ్తున్నా. నేను డ్రైవింగ్ చేస్తూ ఉన్నాను, కూర్చున్నారు. కూర్చొని వెళ్తుంటే రోడ్లన్నీ, అంటే మీ ఆంధ్రాలో ఉంటున్న రోడ్లు మా కర్ణాటకలో పెద్దగా ఉండవు, ఈ మధ్య ఏదో కొంచెం బాగు చేస్తున్నారు. కానీ ఆ అంకుల్ని తీసుకెళ్ళేటప్పటికి అసలు రోడ్లు అస్సలు బాగలేవు కాబట్టి, ఏందే మీ రోడ్లు ఇట్టున్నాయి అన్నాడు. నేనేం కాంట్రాక్టర్నా, నేనేం చేస్తాను రోడ్డు అట్టుంటే. అంకుల్ మా రాష్ట్రంలో రోడ్లు ఇట్లానే ఉంటే కొంచెం అడ్జస్ట్ అవ్వండి అన్న. సరే వెళ్ళాం. వెళ్ళిన తర్వాత ఆ ఊరికి వెళ్ళాం. ఊరికి వెళ్ళిన తర్వాత సేవ అయిపోయింది, పొద్దున్న బైబిల్ స్టడీలు అయిపోయింది, మధ్యాహ్నం భోజనం పెట్టారు. మధ్యాహ్నం భోజనం అన్నం సాంబారు పెట్టారు. మొక్క పడలే పాపం. ఇక మొక్క పడకపోతే దాంట్లో ముక్కలు పడ్డాయిలేండి, ఏదో ఆనపకాయ మొక్కలు ములక్కాయ మొక్క అవి సరిపోవు కదా. సరే మెట్టుకి ఆ మొక్క పడకపోయేటప్పటికి ఆ సాంబారు కూడా కొంచెం సరిగ్గా లేదు. ఏంది ఎవరు చేశాడు ఈ సాంబారు అన్నాడు. నేను చేయలేదు అంకుల్, ఇంకోళ్ళు చేశారు, మా దగ్గర ఇట్టానే వండుతారు, కొంచెం అడ్జస్ట్ అవ్వండి అన్న. సాయంత్రం మీటింగ్ అయిపోయింది, బయటకు వచ్చాం. బయటకు వచ్చేటప్పటికి ఏందయ్యా ఈ ఎండ, ఇది మరీ టూ మచ్. రోడ్డు అంటే నేను ఏమని చేస్తా, సాంబార్ అంటే నేను ఎండకు నేనేం చేసేది. ఇక నేను మనసులో ఏమనుకున్నాను తెలుసా, నీతో ఆంటీ గారు అలా సంసారం చేస్తున్నారు అంకుల్, ప్రతిదానికి ఇది ఎట్ట ఇది ఎట్ట, ఏ అడ్జస్ట్ అవుతే ఏం బా. మన ప్రాబ్లం ఎక్కడి నుంచి వస్తుందో తెలుసా? సుఖంగా ఉండాలనుకుంటున్నాం. శరీరానుసారుడు అంటే ఎవడో తెలుసా? శరీరానుసారుని యొక్క స్వభావం ఏంటో తెలుసా? వాడు సుఖేచ్ఛానికి అమ్ముడు పోయినాడు. అసలు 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 ఈ మాట చదివితే కొంచెం విడ్డూరంగా ఉంటుందేమో, విచిత్రంగా ఉంటుందేమో. సొదొమ గొమొర్రా పూర్తిగా నాశనం అయిపోయింది, పూర్తిగా అగ్ని గంధకాలు, సల్ఫర్ అంటే మనం యాసిడ్ వేసి టాయిలెట్లో కడుగుతాం కదా, ఆ యాసిడ్ పైనుంచి వర్షమే పడిపోయిందట. వీళ్ళందరూ బాత్రూంలా కొట్టుకొని పోయారు. అవి ఎవడు లేడు, మొత్తం క్లీన్ స్వీప్ అయిపోతా వచ్చింది ఈ సొదొమ గొమొర్రా. ఏంద్రా బాబు సొదొమ గొమొర్రా ఇంత భయంకరంగా నాశనం అయిపోయింది, ఏంద్రా వీళ్ళు చేసిన పాపము అని అంటే బైబిల్లో చెప్పాడు వాళ్ళు ఏం పాపం చేశాడు. దేవుడు పైనుంచి యాసిడ్ తయారు చేసి నెత్తి మీద పోసే అంత పాపం ఏంద్రా అని అంటే ఏందో చదువుతారా పాపము? యెహెజ్కేలు గ్రంథం పదహారో అధ్యాయం, ఆ యెహెజ్కేలు గ్రంథం పదహారో అధ్యాయం నలభై తొమ్మిది యాభై వచనాలు చదువుతారు ఎవరన్నా?